హాయ్ అండి, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి నేను మా బాల్కనీలో మెంతికూర హార్వెస్ట్ చేశాను. సో అది వీడియో. మెంతికూర ఎలా మెంతుల నుంచి నాటుకోవాలి, సో ఎన్ని డేస్కి మనకి హార్వెస్ట్ వస్తుంది అనేది చూపిస్తున్నాను. సో ఫస్ట్ నేను ఒకటి ఒక మీడియం సైజ్ కంటైనర్ తీసుకున్నాను. ఈ మెంతులు వచ్చేసి నేను ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను అనమాట. సో నైట్ సోక్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అనేది నాటుకుంటున్నాను. సో ఫస్ట్ కొంచెం మట్టి తీసేసి, పైన ఉన్న ఒక లేయర్ మట్టి తీసేసి నేను అక్కడ వాటర్ వేసుకున్నాను. చక్కగా మట్టి మొత్తం వాటర్ తోటి తడుపుకున్నాను. తర్వాత నైట్ మొత్తం నానబెట్టుకున్న మెంతుల్ని దగ్గర దగ్గరగా వేసుకుంటున్నాను అనమాట. దగ్గర దగ్గరగా వేసుకొని దానిపైన ఇంకొక లేయర్ మట్టితోటి మనం కవర్ చేయాలి. ఒక వన్ ఇంచ్ అలా ఉండేలా కవర్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ మట్టి వేయకూడదు, మళ్ళీ మొలకలు రావడానికి లేట్ అవుతుంది, అవి కష్టం అవుతుంది అనమాట మొలకెత్తడానికి. ఇవి వచ్చేసి మనం విత్తనాలన్నీ దగ్గర దగ్గరగానే వేసుకోవాలి, ఎందుకంటే మెంతికూర అనేది చాలా డెలికేట్ ఉంటుంది. కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంటే ఏంటంటే మనకి గాలి ఎక్కువ వచ్చినా లేకపోతే వర్షం పడ్డా మొత్తం ఆ చిన్న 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 మొక్కలు అనేవి కింద పడిపోతాయి అన్నమాట. సో అందుకని మెంతులు ఎప్పుడైనా సరే చాలా దగ్గర దగ్గరగా వేసుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడ నేను మళ్ళీ ఒక లేయర్ మట్టితోటి కవర్ చేస్తున్నాను. సో ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా మనకి జస్ట్ మన మెంతులు అనేవి కనిపించకుండా మట్టి వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మట్టి కూడా పైన వేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకొని లైట్గా మనం దీని మీద వాటర్ చల్లుకోవాలి. దీనికి వచ్చేసరికి బాగా ఎక్కువ వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు, లైట్గా వాటర్ వేస్తే సరిపోతుంది. మార్నింగ్ ఈవినింగ్ లైట్గా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. సో మొలకలు వచ్చిన తర్వాత కూడా మనం లైట్గా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. మొలకలు వచ్చే వరకు కొంచెం తడి ఆరకుండా, మట్టి అనేది ఎండిపోకుండా చూసుకోవాలి. మట్టి అనేది తడిగా ఉండేలా చూసుకోవాలి. అలానే ఎక్కువ వాటర్ ఏం వేయక్కర్లేదు, లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలి. సో లై మనం వాటర్ వేస్తున్నప్పుడు మెంతులు అనేవి మళ్ళీ బయటకు వస్తాయి కదా, పైన ఒక లేయర్ వేసాం కాబట్టి. సో దానికోసం నేను మళ్ళీ మెంతుల్ని కొంచెం లోపలికి వేస్తున్నాను అనమాట. సో ఇలా దీనికి వచ్చేసరికి మనకి మొలకలు ఒక టూ డేస్లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి నేను ఎయిత్ డే చూ తీసిన వీడియో అనమాట. సో ఎయిట్ డేస్ తర్వాత చూస్తే మనకి చక్కగా ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ మొలకలు వచ్చాయి. చూడండి, ఇంకొక ఎక్స్ట్రా బ్రాంచ్ కూడా స్టార్ట్ అయింది దీనికి ఎయిట్ డేస్ తర్వాత. సో ఇంత బాగా దగ్గర దగ్గరగా చక్కగా వచ్చాయి. ఇదే రోజు నేను ఒక చిన్న కంటైనర్లో కూడా వేసుకున్నాను. ఒక డేట్స్ బాక్స్ తీసుకొని దాంట్లో మట్టి వేసి దాంట్లో విత్తనాలు వేసాను. బట్ చూస్తే ఇవి చాలా చిన్న చిన్నగా వచ్చాయి. దాంతో కంపేర్ చేస్తే ఇవి చాలా చిన్నగా వచ్చాయి. నేను మెంతులు ఇందులో చాలా ఎక్కువ వేసేసినట్టు అనిపించింది నాకు.
నెక్స్ట్ టైం కొంచెం తగ్గించి వేయాలి, కొంచెం తక్కువ క్వాంటిటీ వేస్తే వస్తాయి అనుకుంటున్నా. ఇవి చూస్తే మీకు ఆకులు కూడా చాలా చిన్నగా వచ్చాయి దాంతో కంపేర్ చేస్తే. అక్కడైతే మనకి ఆకులు చాలా పెద్దగా వచ్చాయి పెద్ద కంటైనర్లో వేస్తే. ఇక్కడ చూడండి ఆకులు ఎంత చక్కగా పెద్ద పెద్దగా వచ్చాయి. మనకి పెరగడం కూడా కాస్త పెద్దగా పెరిగాయి. సో మార్నింగ్ ఈవినింగ్ లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్స్ట్రా ఏం చేయకూడదు, చేయాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి నేను సిక్స్టీన్త్ డే హార్వెస్ట్ చేస్తున్నాను. సిక్స్టీన్త్ డే చూడండి, దీనికి త్రీ త్రీ బ్రాంచెస్ వచ్చాయి పైన. సో నేను ఇక్కడ వరకు చాలు అనిపించి తీసేస్తున్నాను. ఇంకొంచెం ఇంకొక కొన్ని డేస్ ఉంటే ఇంకొంచెం పెరుగుతాయి అని అనుకుంటున్నాను, బట్ నెక్స్ట్ టైం ట్రై చేయాలి. ఇప్పుడైతే సిక్స్టీన్ డేస్ తర్వాత నేను హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా చక్కగా వచ్చాయి, ఫ్రెష్గా మన ఇంట్లో పెంచుకున్నది కర్రీ చేసుకుని తింటే ఎంత బాగుంటుంది. దీంతో వచ్చేసి మనం పప్పులో వేసుకోవచ్చు, పప్పు మెంతికూర కర్రీ చేసుకోవచ్చు, టమాటా మెంతికూర కర్రీ చేసుకోవచ్చు, చాలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దేంట్లో అయినా వేసుకోవచ్చు. స్పెషల్గా దీన్ని రెసిపీ ఎక్క చేయక్కర్లేదు. మనం తాలింపులో కొత్తిమీర వేసుకుంటాం కదా, అలా వేసుకున్నా సరే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో చూసారా మనకి చక్కగా వచ్చింది. దీనికి మనం ఎక్స్ట్రా ఫర్టిలైజర్స్ ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. బట్ దీనికి ఏంటంటే ఎక్కువ ఎండ ఉండొద్దు, ఎక్కువ వాటర్ ఉండొద్దు, లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలి. మనకి ఒక వన్ అవర్ వా ఎండలో పెడితే సరిపోతుంది. వన్ అవర్ మనకి సన్లైట్ వచ్చే దగ్గర ఉన్న చూసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా ఎంత చక్కగా ఉందో. మనకి ఇన్ని మెంతు ఇంత మెంతికూర వచ్చింది, కొన్ని మెంతులు వేస్తేనే చాలా చక్కగా వచ్చింది కదా. సో అదండి ఈరోజు మన వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం ఈ మెంతికూరతో ఏ స్పెషల్ చేశానని చూద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Sudharam.